మనం ఏదైనా కార్యక్రమం చేసి చెయ్యాలి అనుకుంటే ఏం చేస్తాం? సహజంగా ఇంట్లో వాళ్ళు ముహూర్తం చూస్తూ ఉంటారు. ఇవాళ చేయి, లేకపోతే రేపు చేయి, లేదా 10 రోజుల తర్వాత చేయాలి. అందుకని ఏమంటారంటే, మంచి రోజు కోసం అని చెప్పని వెతక్కు, నీ గమ్యం అందనంత దూరంగానే మిగిలిపోతుంది ఆ గమ్యం అనేది. ఎందుకంటే మంచి రోజు కోసం వెతుక్కుంటూ వెళ్తే ఏమవుతుంది? ఇప్పుడు మనం ఒక పరుగు పందెంలో ఉన్నాం, మనకంటే వెనకాలోడికి కొంచెం కొంచెం దారిచ్చినా కూడా ఏమవుతాం మనం? పక్కా దాటి వెళ్ళిపోతాడు. ఇది అంతే. నేను అలా ఉండాలి, ఆ రేంజ్కి ఎదగాలి అనే కలలు కనుక మనకుంటే లక్ష్యం వైపుగా మన పని ఇప్పుడే మొదలెట్టాలి. రేపు ఉంది కదా అని వాయిదా వేశావు అంటే నీ కలలను ఎప్పుడూ నిజం చేసుకోలేవు. నీ గమ్యం ఎప్పటికీ అందనంత దూరంగానే ఉండిపోతుంది. అడుగు ముందుకు వేస్తేనే కదా దూరం తగ్గేది, లేకపోతే ఆ అడుగులు పెరుగుతూనే ఉంటాయి మనకి. మనం వెనక్కి వెళ్తున్నాం అనుకోండి, ఇంకా వెనక్కి వెళ్ళినట్టే కదా. నువ్వు పని మొదలెట్టకపోతే వెనక్కి వెళ్తున్నట్టే. మరి వెనక్కి వెళ్ళినప్పుడు మళ్ళీ నీకు ఇంకా అడుగులు ఎక్కువ వేయాల్సి ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మనం ముందుకు పోవాలని చూడాలి, కానీ మన వెనకాల ఎంతమంది వస్తున్నారు, వెనకాల ఎంతమంది ఉన్నారు, ఇంకా మన వెనకాల నేనే ముందున్నానా, ఈ ఫీలింగ్లన్నీ మనకొద్దు. ఎవడొచ్చినా రాకపోయినా మనం ఒక కొత్త మార్గాన్ని అన్వేషించుకుని వెళ్ళాల్సిందే. మీరు ఇప్పుడు చిరంజీవి గారిని చూశారు, ఒక ఉదాహరణ. ఆయన మామూలుగా డ్యాన్స్లు వేసేవాడు. ఆయన ఫస్ట్లో అభిలాష, సంఘర్షణ ఆ సినిమాల్లో మామూలుగా వేసేవాడు. కానీ యముడికి మొగుడు ఆ రేంజ్కి వచ్చేదలకి ఏం చేశాడు? బ్రేక్ డ్యాన్స్ అన్నాడు. ఒక కొత్త పదాన్ని కనుక్కున్నారు. ఎవరైనా కానీ, ఆయన కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు. కానీ ఆయన వేసినప్పుడు మాత్రం అది చూడాలనిపించేంతగా ఆయన వేయగలిగాడు. సో ఆ పదాన్ని మార్చుకుంటూ వెళ్ళాడు ఆయన. ఆయన పంధాన్ని మార్చుకున్నాడు. ఆయన ఎప్పుడైతే ఆ పంధాన్ని మార్చుకున్నాడో ఆయన మెగాస్టార్ దాకా వెళ్ళగలిగాడు. అలాంటి వాళ్ళు చాలామంది, ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అందరూ ఎవరో ఒకరు ఒక పంధాన్ని పట్టుకునే ముందుకెళ్ళారు. చాలా వరకు వెళ్ళారు వాళ్ళు. అలాగా ఉండాలి. మనం కంటిన్యూస్గా మన ప్రయత్నం చేస్తూనే ఉండాలి, అంతేగాని ఎక్కడా నిరాశ పడకూడదు. ఎవడో ఏదో అన్నాడని చెప్పని మనం వెనక్కి తగ్గకూడదు. Thank you.